Welcome Manikandar Divya TV and vlogs YouTube channel. Manikandar Divya TV and vlogs YouTube channel. ఇసుక దొందులు, ఆవాలు, మెంతులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు పులుసు, నూనె. ఇసుక దొందుల చేపల పులుసుకి ఇసుక దొందుల చేపలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వాటిని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో నూనె వేసుకొని అందులో ఆవాలు, మెంతులు కొంచెం వేసుకొని వేపుకోవాలి.
ఆవాలు వేస్తున్నావా?
2 స్పూన్స్ వేసుకొని వేపుకోవాలి.
మెంతులు.
వేసాక ఆవాలు మెంతులు వేసా. ఈ ఉల్లిపాయ పచ్చడి కచ్చా పచ్చడి.
ముందుగానే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కచ్చాపిచ్చాగా రుబ్బుకొని ఉంచుకున్నాము. అవి ఇప్పుడు ఈ ఆయిల్లో మనం వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఉల్లిపాయను, పచ్చిమిర్చి కచ్చాపిచ్చాగా రుబ్బుకున్నాము కదా, ఆ పేస్ట్ని ఆయిల్లో వేసుకుంటున్నాము. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటాం. డీప్గా కాదు, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నాము. ఆ సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోవాలి.
ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటున్నాము. అండ్ చింతపండు పులుసు కొంచెం 2 స్పూన్స్ వేసుకున్నాము. అది పులుపుని బట్టి కూడా చూసుకొని వేసుకోవాలి. ముందుగానే చేసి ఉంచుకున్నాము చింతపండు పులుసు. ఆ చింతపండు పులుసు వేసుకున్నాము. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాము. ఇప్పుడు కారం వేసుకుంటున్నామండి. కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పులుసులో వాటర్ పోస్తున్నాము. మనకు పులుసు రావాలంటే వాటర్ పోయాలి కదా, సో అందుకని 3 గ్లాసెస్ వరకు వాటర్ పోస్తున్నాము.
ఒక గ్లాస్ చాలా.
పులుసు దాన్ని బట్టి మీరు మరిగించుకునే దాన్ని బట్టి మీకు కావాల్సిన పులుసుని బట్టి మీరు వాటర్ పోసుకోవచ్చు.
అంత పులుసు రావాలి చేపలు. ఇందాక పులుసు రావాలి.
ఇసుక దొందుల్ని బాగా కట్ చేసాం కదండి. ఆ కట్ చేసిన వాటిని బాగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో. సో వాటర్లో క్లీన్ చేసుకున్న ఇసుక దొందుల ముక్కల్ని మనం ఒక ప్లేట్లో తీసుకుని పెట్టుకుంటున్నాము.
సిమ్లో పెట్టు విజయ్.
చాలా చిన్నగా ఉంటాయండి అవి ఇసుక దొందులు. సో చాలా చిన్న పీసెస్.
ఉప్పు వేయలేదు.
చింతపండు పులుసు కాసి పెట్టుకుంటాను కదా.
ఆ కట్ చేసుకున్న వాటిని మనం బాగా క్లీన్ చేసుకోవాలి.
14 ముక్కలు ఇందులో కూడా రెండు పెద్ద చేపలు మాంసం అయిపోయింది.
జిలేబీ.
ప్లేట్లో తీసుకున్నాం కదండి, ఆ ఇసుక దొందలని మనం మరిగే పులుసులో కొంచెం మరుగుతుంది అనగా పులుసులో వేయాలి. అప్పుడు అవి కూడా కలిసిపోతాయి అందులో. సో మనకి ఆ పులుపు ఆ చేపలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. నిదానంగా చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి పులుపు చేప ముక్కలు, ఎక్కడ విరగకూడదు.
నాకు ఇష్టం, తీసుకునేది వండటమే కుదరలేదు.
సో అలా వేసుకొని ఒకసారి కలుపుకొని దగ్గరగా చేసుకొని ఉంచుకోవాలి. చేప చేప ముక్కకి పట్టే విధంగా పులుసు మనం కలిపి పెట్టుకోవాలి. మనం స్టవ్ ఫ్లేమ్ కూడా చూసుకోవాలి.
ఏంటది?
స్టార్టింగ్ హైలో ఉండాలి, తర్వాత మీడియం, తర్వాత లోలో ఉండాలి.
అయిపోతుంది కదా, ఆపేస్తా. పులుసు కావాలి కదా మళ్ళీ.
సో బాగా బాయిల్డ్ అవుతుందండి. ఇసుక దొందల చేపల పులుసుకి చాలా టేస్టీగా ఉంటాయి. సో
ఉమ్,
చూడండి,
కొద్దిగా చూస్తాను.
ఇంకా బాయిల్డ్ అవ్వాలి, కొంచెం వాటర్గా ఉంది.
ఇది ఒకటి
సో దగ్గరికి అయ్యేంత వరకు చేయాలి, ఉడికించుకోవాలి మనం బాగా.
కొద్దిగా కారం
ఇసుక దొందల చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇంతే సింపుల్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe, like, share, comment చేయండి. Thank you, thank you so much. Thank you for watching. Please subscribe, like, share, comment. Thank you so much.